ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నూట డెబ్బై ఒకటి పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు ఇరవై నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నా అరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఇరవై రూపాయల బేసిక్ పే ఇవ్వనున్నారు. వాటితో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఉంటాయి. ఈ నోటిఫికేషన్ సంబంధించి మరింత సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా పంతొమ్మిది రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. వాటికి సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఇందులో నూట డెబ్బై మూడు వేకెన్సీస్ను భర్తీ చేయనున్నారు. అందులో నుండి ఎస్సీ వాళ్ళకు పదిహేడు, ఎస్టీ వాళ్ళకు పంతొమ్మిది, ఓబీసీ వాళ్ళకు ముప్పై ఐదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పద్నాలుగు, అన్రిజర్వ్ కేటగిరీలో తొంభై ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. ఇప్పుడు ఖాళీల వివరాలు పోస్టుల వారి ఈ విధంగా ఉన్నాయి. డాటా ఇంజనీరింగ్ సంబంధించి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. టోటల్గా రెండు వేకెన్సీస్ ఉన్నాయి. డాటా సైంటిస్ట్కి సంబంధించి మూడు వేకెన్సీస్ ఉన్నాయి. డాటా అనలిస్ట్ సంబంధించి మూడు వేకెన్సీస్ ఉన్నాయి. డాటా ప్రైవసీ కాం కాంప్లియన్స్ ఆఫీసర్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. సైబర్ సెక్యూరిటీ ఆఫీసర్కి సంబంధించి మూడు ఉన్నాయి. డాటా సైంటిస్ట్కి సంబంధించి రెండు ఉన్నాయి. డాటా అనలిస్ట్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఏఐ ఇంజనీరింగ్కి సంబంధించి రెండు ఉన్నాయి. క్లౌడ్ ఇంజనీరింగ్కి సంబంధించి మూడు ఉన్నాయి. సాఫ్ట్వేర్ డెవలపర్కి సంబంధించి పదిహేను వేకెన్సీస్ ఉన్నాయి. సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి మూడు ఉన్నాయి. డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి మూడు పోస్టులు ఉన్నాయి. నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి ఐదు పోస్టులు ఉన్నాయి. చార్టెడ్ అకౌంటెంట్కి సంబంధించి ఎంఎంజిఎస్ టూకి సంబంధించి ఇరవై ఐదు పోస్టులు ఉంటాయి. అందులో ఎస్సీ వాళ్ళకు మూడు, ఎస్టీ వాళ్ళకు మూడు, ఓబీసీ వాళ్ళకు ఐదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నాలుగు, అన్రిజర్వ్ కేటగిరీలో పది ఉన్నాయి. చార్టెడ్ అకౌంటెంట్ జేఎంజిఎస్ వన్కి సంబంధించి యాభై పోస్టులు ఉంటాయి. ఎస్సీ వాళ్ళకి ఏడు, ఎస్టీ వాళ్ళకు మూడు, ఓబీసీ వాళ్ళకు పదమూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఐదు, అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై రెండు. ట్రెజరీకి సంబంధించి పది పోస్టులు ఉంటాయి. అందులో ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకి రెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, అన్రిజర్వ్ కేటగిరీ ఆరు ఉన్నాయి. ట్రేడ్ ఫైనాన్స్ ఆఫీసర్కి సంబంధించి పదమూడు పోస్టులు ఉంటాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు పదమూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు, ఓబీసీ వాళ్ళకి ఎనిమిది, ఎస్టీ వాళ్ళకి రెండు, ఎస్సీ వాళ్ళకి నాలుగు. టోటల్గా ముప్పై వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా నూట డెబ్బై మూడు వేకెన్సీస్ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్లో రెండు రకాల పోస్టులు ఉన్నాయి. జేఎంజిఎస్ వన్కి సెలెక్ట్ అయినట్టయితే నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయలు బేసిక్ పే ఇస్తున్నారు. ఎంఎంజిఎస్ టూకి సెలెక్ట్ అయినట్టయితే అరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయల శాలరీ ఉంది. వాటితో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ మీరు అప్లై చేసుకున్న అభ్యర్థుల విద్యార్హతలు ఒకసారి తెలుసుకుందాం. ట్రేడ్ ఫైనాన్స్ ఆఫీసర్కి సంబంధించి ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ట్రెజరీ ఆఫీసర్ ఉద్యోగాలకు కూడా ఏదైనా డిగ్రీ ఉన్నా కంప్లీట్ అప్లై చేసుకోండి. చార్టెడ్ అకౌంటెంట్ ఉద్యోగాలకి chartered account certification from the Institute of Chartered Account నుండి కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్ ఉద్యోగాలతో పాటు మిగతా ఉద్యోగాలన్నిటికీ B E, B Tech information technology, computer science, electronics and communication, electronic and telecommunication, electronics, M C A కానీ ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ కానీ రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి కంప్లీట్ చేసిన వారు ఈ పోస్టులు అన్నిటికీ అప్లై చేసుకోవడానికి విద్యార్థులుగా నిర్ణయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి వచ్చే నెల రెండో తేదీగా చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఎప్పటి వరకు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి యూకో బ్యాంక్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. యూకో బ్యాంక్లో ఉన్నటువంటి జర్నలిస్ట్ అండ్ స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నెల పదమూడో తేదీ నుండి వచ్చే నెల రెండో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.